Hi hello friends, trendy Neelima ఐడియాస్కి మీ అందరికీ నేను welcome చెప్తున్నాను. చూస్తున్నారు కదా, మమ్మీ అయితే పొద్దున్నే లేచి కాఫీ తాగేసింది, ఇంకా డే అయితే స్టార్ట్ చేసింది. ఏం చేస్తున్నావు మమ్మీ?
ఫస్ట్ బట్టలు వాషింగ్ మిషన్ వేస్తున్నా.
కానీ కానీ ఫస్ట్ అయితే ఫస్ట్ బట్టలు వాషింగ్ వాషింగ్ మిషన్లో వేస్తుందంట. నెక్స్ట్ ఏంటి మరి, నా ఆకలి పరిస్థితి ఏంటి?
చేస్తా, ఆపా పోస్తాను.
ఓకే,
ఇటు వచ్చేసి ఇట్లా చూపించు. ఇదేంది స్విచ్? నువ్వు వీడియో తీస్తున్నావు, నేను స్విచ్ కూడా ఆన్ చేయడం మర్చిపోతున్నా. స్మైలీ
ఘోరం మమ్మీ, ఘోరం.
స్విచ్ ఆన్ చేయకుండా బటన్ నొక్కుతున్నాను ఫ్రెండ్స్ నేను. Day in my life start చేస్తే ఇలా ఉంది ఈరోజు డే అనేది స్మైలీ. ఇంకా దాని పని అది చేసుకుంటుంది బంగారం. ఓకేనా?
ఎస్,
పక్కన పెట్టేద్దాము. Next yes yes hand wash చేసుకొని చేస్తాను.
breakfast breakfast.
ఓకేనా?
ఓకే, మా మమ్మీ అయితే ఇప్పుడు ఆపా చేస్తుంది. ప్రొసీజర్ ఏంటో చూద్దామా ఫ్రెండ్స్.
ఆపం రెసిపీ నేను ఆల్రెడీ చూపించినట్టున్నా స్మైలీ,
ఏదో అట్లా ఇంక ఇట్లా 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 చూపి.
చూపించేసానా? ఇదిగో ఫస్ట్ అయితే ఇట్లా షుగర్ని మెల్ట్ చేసుకోవాలి. ఒక కప్పు షుగర్ వరకు తీసుకుంటున్నాను నేను ఇక్కడ. మా స్మైలీకి స్వీట్ ఎక్కువ ఉండాలి, షుగర్ ఈ రెసిపీలో నాకు అదే నచ్చదు అనమాట. బట్ ఇది మా అమ్మమ్మల కాలం నాటి రెసిపీ, స్వీట్ ఆపా రెసిపీ. ఎవరికైనా కావాలంటే trendy neelima ideas sweet appam recipe అని టైప్ చేయండి, వచ్చేస్తుంది ఈ రెసిపీ ఫుల్ డీటెయిల్డ్గా. మా మమ్మీతో కూడా చేయించాను ఇది.
ఎక్కువ షుగర్ వేసుకోండి ఫ్రెండ్స్, అప్పుడు బాగుంటుంది.
అప్పుడు ఎక్కువ రోగాలు కూడా వస్తాయి ఫ్రెండ్స్.
It's okay.
It's ఓకేనా? ఓకే, వాటర్ కొద్దిగా పోసేసి కొద్దిగా లైట్గా తడిచేంత వాటర్ పోసి ఈ షుగర్ని ఫస్ట్ మెల్ట్ చేసుకుందాం స్మైలీ.
ఓకే,
ఈరోజు డే ఇన్ my life అని స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్. మరి ఈ ఈ డే అయితే ఎలా గడిచిద్దో ఈరోజు అంతా మా లైఫ్లో. స్మైలీ ఇప్పుడు తను మళ్ళీ
ఎందుకు కన్ఫ్యూజ్ అవుతున్నా, ఏం పెట్టాలో? హీట్ పెట్టు,
హీట్ మోడ్ కదా. అరే ఏంటి స్మైలీ ఇంత కన్ఫ్యూజన్ అవుతున్నాను?
హీట్ మిల్కే.
ఓకే ఓకే,
మా మమ్మీకి మతిమరుపు వస్తుంది ఫ్రెండ్స్. Trendy Neelima ideas కొన్ని రోజుల్లో అల్జైమర్తో సఫర్ అయితే కామెడీగా ఉంటుంది కదా. I mean
ఎప్పుడు ఉండను ఫ్రెండ్. స్మైలీ ఇలా కెమెరా ఏదైనా షూట్ చేస్తున్నప్పుడే నాకు ఇలా టెన్షన్ వచ్చేస్తుంది, ఎందుకో అర్థం కాదు. స్మైలీ వల్లనే ఇది నాకు ఫ్రెండ్స్
స్మై మరి స్టాండ్కి పెట్టుకో మమ్మీ, స్టాండ్కి పెట్టుకో. నా అంత కోఆపరేటివ్ పర్సన్ ఉండరు, అయినా కూడా నీకు టెన్షన్ నా వల్ల వస్తుందంటే ఘోరమైన అబాండాలు వేస్తుంది.
టెన్షన్ పెడుతుంది ఫ్రెండ్స్ నన్ను, అందుకని అట్లా అవుతుంది. ఈరోజైతే ఈ వ్లాగ్ మొత్తం చూడండి. నేను చేసిన వంటలన్నీ ఈ వీడియోలో పెట్టేశాను అనమాట. ఎవరికైనా ఏ రెసిపీ అయినా యూజ్ అవ్వచ్చు. తప్పకుండా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కమెంట్. ఓకేనా?
అయిందా మమ్మీ, అయిందా? ఎంతసేపు?
అవుతుంది చూడు, దగ్గర నుంచి చూపి చాప.
ఇలా హోల్స్ హోల్స్గా వచ్చింది చూడు.
ఏ
ఆ ఒక్కసారి అయిందో కాలేదు, ఆ మంచిగా అయింది స్మైలీ. ఒక్క నిమిషం, ఒక్క థర్టీ సెకండ్స్ కూడా అవసరం లేదు, ఒక టెన్ సెకండ్స్ ఇలా ఉంచేసి తీస్తే ఒక్కటి తిన్నా చాలు స్మైలీ, కడుపు నిండా ఉంటుంది. నువ్వు ఆఫీస్ వర్క్ చేయాలి, రెండు పెట్టను ఈరోజు, ఓకేనా?
ఓకే మమ్మీ.
మళ్ళీ కావాలంటే ఈవినింగ్ ఈవినింగ్ వద్దులే, ఈరోజు నేను మంచిగా ఏదన్నా వండుదాం అనుకుంటున్నా నీకు, ఓకేనా?
ఓకే, ఏమొండుతావు?
చెప్పను, నాకు ఏది వండాలనిపిస్తే అది వండుతా స్మైలీ.
వామ్మో, కేవలం నీకు వంట వచ్చని యాటిట్యూడ్ చూపిస్తున్నావు కదా.
ఈరోజు బ్లాగ్ నేను ఎందుకు చేస్తా
ఏదో ఒక రోజు నేను కూడా మాస్టర్ షెఫ్ అవుతాను చూడు.
అంతేనా? అట్లని కాదు కానీ ఈరోజు నేను ఎక్కువగా కుకింగ్ సైడే వెళ్తా స్మైలీ. బ్లాగ్ నేను వంటింట్లో నా పనులన్నీ చూపిస్తా స్మైలీ.
ఎందుకు? ఓకే,
ఎంత పని చేస్తుంది ఒక ఇంట్లో ఉండే ఒక మహిళ. మహిళ చూడు స్మైలీ,
మహిళ వామ్మో.
ఇదిగో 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 ఆపా ఎమ్మి ఎమ్మి ఆపా రెడీ. ఓకేనా స్మైలీ?
ఏ
ఇంకా టిఫిన్ చేసేసి ఫ్రెష్ అయిపోయి నువ్వు ఆఫీస్ వర్క్కి కూర్చో.
ఓకే
డాడీ కూడా ఆఫీస్కి వెళ్ళిపోతాడు, ఫ్రెష్ అవుతున్నాడు కదా, డాడీ కూడా ఇంకా వేడి వేడిగా పోసి ఇచ్చేస్తా, ఓకేనా?
ఓకే, ఫస్ట్ ఆప అయితే నాకే.
Okay okay. Morning రెగ్యులర్గా నా పనులన్నీ కంప్లీట్ చేసుకొని మధ్యాహ్నం అయితే రెస్ట్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా పడుకొని లేచి ఈవినింగ్ టైం ఇంకా వీళ్ళ కోసం డిన్నర్ ప్రిపరేషన్స్ అనమాట. మార్నింగ్ ఏంటంటే లంచ్ బాక్స్లోకి రమేష్ గారికి వెజిటబుల్ కిచిడి చేసి పంపించేశాను. నాకు స్మైలీ కూడా అదే అనమాట లంచ్కి. ఇంకా ఇప్పుడు ఈవినింగ్ అయితే నేను నాటుకోడి పులుసు అండ్ pachi pulusu Telangana style, and next వచ్చేసి చేపల వేపుడు తెలంగాణ స్టైల్ బగారన్నం. ఈరోజు అంతా మా తెలంగాణ స్టైల్లో చేయబోతున్నాను అనమాట. అండ్ ఇక్కడ నేను పచ్చి పులుసు కోసము ఒక స్పూన్ జీలకర్రను వెల్లుల్లి ఒక ఐదారు వెల్లుల్లిని కచ్చాపచ్చగా అయితే దంచేసుకుంటున్నాను. ఇలా దంచి వేస్తే ఎంత ఫ్రెష్ స్మెల్ మంచి బాగుంటుంది అనమాట మన పచ్చి పులుసు అనేది. అండ్ ఇక్కడ నేను స్టవ్ మీద బాండి పెట్టేసుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ అయితే వేస్తున్నాను అనమాట. ఇది నేను కొంచెం డిఫరెంట్ స్టైల్లో చేస్తున్నాను. ఈ స్టైల్ తెలియని వాళ్ళు మాత్రం ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అండ్ ఆవాలు జీలకర్ర అయితే ఇక్కడ తాలింపు గింజలు వేసేసాను, స్టవ్ మీద ఆయిల్లో పెట్టేశాను కదా దాంట్లో. తర్వాత ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయల్ని సన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. ఒక రెండు మూడు వెల్లుల్లిని కూడా మళ్ళీ వేసాను అనమాట. తర్వాత కరివేపాకు. నేను ఇక్కడ ఎండుమిర్చి వాడట్లేదు ఈ పచ్చి పులుసుకి, ఓన్లీ పచ్చిమిరపకాయలని, అందుకే కొంచెం ఎక్కువగా కట్ చేసుకొని వేసుకున్నాను. తర్వాత మనం ఇందాక దంచి పెట్టుకున్న జీలకర్ర అను వెల్లుల్లి ముద్దను వేసాను. తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, తర్వాత ఒక అర స్పూన్ వరకు పసుపు, తర్వాత కొంచెం గుప్పెడంతా కొత్తిమీర వేసేసి మధ్య ఇది లైట్గా మనము స్టవ్ సిమ్లో పెట్టుకొని ఒకసారి అలా ఎక్కువ ఫ్రై కాకుండా లైట్గా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయ ముక్కలు కూడా అలా ముక్కలు ముక్కలుగా ఉంటేనే బాగుంటుంది అనమాట. అండ్ ఇక్కడైతే నేను చింతపండు పులుసు అయితే ఒక పెద్ద నిమ్మకాయ అంత సైజ్ అంత చింతపండు పులుసుని చక్కగా పిసుక్కొని వాటర్ అయితే రెడీగా పెట్టుకున్నాను. ఈ తాలింపు చేసుకున్న ఈ మిశ్రమంలో మొత్తంలోకి ఆ చింతపండు పులుసు మొత్తం కూడా పోసేసాను అనమాట. అండ్ ఇక్కడ నేను ఒక స్పూన్ ఉన్నర వరకు సాల్ట్ వేసేసాను. ఇంకా వేసేసి తర్వాత ఆనియన్స్ని ఒక రెండు ఆనియన్స్ని చిన్న సైజ్ ఆనియన్స్ని ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేస్తున్నాను అనమాట. ఇక్కడ కొన్ని పచ్చిమిరపకాయలు కూడా కొన్ని అలా పచ్చివే వేసేయాలి. ఇంతే ఫ్రెండ్స్, ఇంత సింపుల్గా పచ్చి పులుసు అనేది ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోయింది. ఇదైతే మనం పక్కన పెట్టేసుకుందాము. ఇంక ఇది పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఇప్పుడు నాటుకోడి పులుసు చేయాలి ఫ్రెండ్స్. నేనైతే ఎప్పుడు ఏ వంట చేస్తున్నా అప్పుడు ఉన్న గిన్నెల్ని అలా శుభ్రం చేసుకొని అలా సింక్లో వేస్తూ ఉంటానన్నమాట. అలా మనం కిచెన్ కౌంటర్ టాప్ మీద అన్ని ఇలా పేర్చేసామంటే గిన్నెలన్నీ చాలా అనిపిస్తాయి, చికాకుగా ఉంటుంది. ఎప్పుడు గిన్నెలను అప్పుడు పక్కన పెట్టేసి ఫ్రెష్ చేసుకుంటూ ఉండాలి. అండ్ ఇక్కడ నేను మధ్యాహ్నం కడిగినటువంటి గిన్నెలన్నీ కూడా ఉంటే వాటిని అన్నిటిని కూడా నేను ఎక్కడ గిన్నెలు అక్కడ, ఎక్కడ ప్లేట్స్ అక్కడ పెట్టేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా కిచెన్లో ఎంతసేపు ఉంటే అంత పని అవుతూనే ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి నాటుకోడి పులుసు పెడుతున్నాను ఫ్రెండ్స్. దీనికోసం నేను ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసాను. వేసేసి తర్వాత దాంట్లో దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు అవి రెండు అవి రెండు మాత్రమే వేసాను అనమాట, ఓన్లీ స్మెల్ కోసం. నెక్స్ట్ వచ్చేసి రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని సన్నగా చాప్ చేసుకొని వేసేస్తున్నాను. తర్వాత ఒక మూడు పచ్చిమిరపకాయలని కూడా ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇవి వేసేసి మంచిగా కొంచెం లైట్ బ్రౌన్ వచ్చే వరకు వీటిని కలబెట్టేసుకోవాలన్నమాట. తర్వాత కొంచెం కరివేపాకు మనకి రెండు మూడు రెబ్బల వరకు వేసుకుంటే సరిపోతుంది. నాటుకోడి కూర కదా, కంపల్సరీ కరివేపాకు యూజ్ చేస్తే బాగుంటుంది అనమాట. నెక్స్ట్ రెండు మీడియం సైజ్ టొమాటోస్ని సన్నగా చాప్ చేసుకొని ఇవి కూడా వేసేసి ఒక్క నిమిషం పాటు ఈ టొమాటో ఆనియన్స్ అన్నీ కూడా మగ్గేంత వరకు ఫ్రై చేసుకున్నాను. తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇదంతా కూడా పచ్చివాసన పోయే వరకు మనము ఒక రెండు నిమిషాలు అలా మంచిగా కలబెట్టేసుకోవాలి. తర్వాత ఒక స్పూను మసాలా పసుపు వేసాను. నెక్స్ట్ వచ్చేసి ఒక పెద్ద స్పూన్ అంతా కారం వేస్తున్నాను. మనకి నాటుకోడి కూరకి ఘాటుగా ఉంటేనే బాగుంటుంది అనమాట. స్పైసీ తినేదాన్ని బట్టి చూసుకొని వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను సాల్ట్ అను పసుపు కలబె కలిపేసి నాటుకోడి కూరని రాగానే ఫ్రెష్గా రాగానే కడిగేసుకొని సాల్ట్ పసుపు కలిపేసి అలా నానబెట్టేసాను అనమాట ఒక గంట పాటు. అలా నానబెట్టిన కూరని ఇక్కడ నేను వేసేసాను. ఇక్కడ చూస్తున్నారు కదా, సాల్ట్ కూడా చూసుకొని వేసుకుంటే సరిపోతుందనమాట. అండ్ ఈ ముక్కలన్నీ కూడా ఇలా మంచిగా మగ్గే వరకు కలబెట్టేసి మూత పెట్టేసి ఒక ఏడెనిమిది నిమిషాలు మనం వదిలేయాలి. వాటర్ అసలు ఇప్పుడు పోయకూడదు అనమాట. మూత పెట్టేసి వదిలేస్తే దాంట్లో నుంచే వాటర్ అనేది వస్తుంది. ఆ ఏడెనిమిది నిమిషాలలో మనం ఈ గ్యాప్లో ఏం చేస్తున్నానంటే నేను ఇక్కడ మజ్జిగ అంటే పెరుగుని మంచిగా చిలుక్కున్నాను అనమాట, పెరుగు చట్నీ చేస్తానికి. ఎందుకంటే బగారా ఉన్న ఉన్నప్పుడు మనకి మంచిగా ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి అన్నీ వేసుకున్న పెరుగు చట్నీ ఉంటే బాగుంటుంది కదా. అవన్నీ వేసేసుకొని లాస్ట్కి ఇక్కడైతే కొద్దిగా సాల్ట్, పావు స్పూన్ అంత సాల్ట్ అయితే కలిపేసి పెరుగు చట్నీ చేసేసి ఇది ఫ్రిడ్జ్లో పెట్టామంటే ఈ ఎండలకి అలా చల్ల చల్లగా లాస్ట్కి అన్నం తినేటప్పుడు ఇది వేసుకొని తింటే ఎంత హాయిగా ఉంటుందో. అండ్ అది పెరుగు ఫ్రిడ్జ్లో పెట్టేసి వచ్చేసాను అనమాట. ఇప్పుడు చూడండి ఏడెనిమిది నిమిషాల తర్వాత మనకి ఇక్కడ నాటుకోడి కూరలో నుంచి కొద్దిగా ఇలా వాటర్ వచ్చేసి ఎవాపరేట్ అయిపోతూ ఉంటాయి. ఇంకా వాటర్ తగ్గుతున్న టైంలో మాత్రమే మళ్ళీ మనం వాటర్ అనేది పోయాలన్నమాట. ఇంకా కొద్దిగా వాటర్ ఉన్నాయి కాబట్టి నేను మూత పెట్టేసి మళ్ళీ ఉడికిచ్చేస్తూ ఉన్నాను. ఈ లోపు నేను ఏం చేస్తున్నానంటే బాస్మతి రైస్ ఒక ఫోర్ కప్స్ చిన్న కప్స్ అయితే నేను ఇప్పుడు ఈవినింగ్ డిన్నర్ కోసం బగారన్నం చేయటానికి పక్కన పెట్టేసుకుంటున్నాను అనమాట. ఏ గ్యాప్ దొరికినా ఏదో ఒక పని చేస్తూనే ఉండాలి మనం. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒక పెద్ద గ్లాస్ అంత వాటర్ అయితే నేను ఈ చికెన్లోకి పోసేసాను అనమాట. నాటుకోడి అంటే మనకి చాలాసేపు కుక్ అవుతుంది. నేను ఇక్కడ ప్రెషర్ కుక్కర్లో వండుతున్నాను కానీ ప్రెషర్ ఇప్పించట్లేను. నేను నార్మల్గానే మంచిగా ఉడికించటమే, ఇట్లా నార్మల్గానే ఉడికిస్తున్నాను అనమాట, ప్రెషర్ ఇప్పించట్లేను. అలా వాటర్ పోసి ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు ఆ కూరని బాగా ఉడికించాలన్నమాట, మెక్కలు ముక్కలు మెత్తబడే వరకు. ఈ గ్యాప్లో ఇంకా పదిహేను నిమిషాలు గ్యాప్ వచ్చేసింది కదా ఫ్రెండ్స్ మనకి. ఈ లోపు నేను గిన్నెలన్నీ కడిగేసుకున్నాను అప్పటి వరకు ఉన్నాయన్నీ. ఇక్కడ చూడండి, ఒక పదిహేను నిమిషాల తర్వాత కూర అయితే మంచిగా ఉడుకుతూ ఉంది. అలా మీడియం ఫ్లేమ్లో ఉడికిస్తే చాలా బాగుంటుంది అనమాట. నేనైతే రెండు కోడిగుడ్లని ఉడకబెట్టి పక్కన పెట్టేసుకున్నాను. నాటుకోడి కూరలోకి అట్లా గుడ్లు వేసుకుంటే బాగుంటుంది. అండ్ ఒక పెద్ద స్పూన్ అంతా కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి వేసాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర మంచిగా శుభ్రంగా కడుక్కొని ఒక గుప్పడంత వేసాను. ఇవి వేసిన తర్వాత కూడా మళ్ళీ ఒక ఐదు నిమిషాలు కూరని మంచిగా ఉడకనివ్వాలి. కొబ్బరి వేసిన తర్వాత చిక్కదనం అనేది వస్తుంది అనమాట మన గ్రేవీకి. అలా ఐదు నిమిషాలు మళ్ళీ ఉడికిన తర్వాత ఇప్పుడు లాస్ట్కి గరం మసాలా ఒక స్పూన్ వేసాను అనమాట. ఇంకా కారం ఉప్పు సరిపోయిందా లేదా చెక్ చేసుకొని ఒక స్పూ ఒక నిమిషం పాటు గరం మసాలా వేసిన తర్వాత ఒక్క నిమిషం మాత్రమే ఉంచాలి స్టవ్ మీద. తర్వాత ఇంకా దించేయటమే. చూడండి గ్రేవీ కూడా ఎలా రావాలో అలానే వచ్చింది. మరీ తిక్కుగా లేదు, అలానే మరీ పలచగా లేదనమాట. ఇంకా అలా అయితే కూరని పక్కన పెట్టేశాను, దించేసాను. నాటుకోడి పులుసు నాకెంతో ఫేవరెట్ ఫ్రెండ్స్. నేనైతే ఇంత సింపుల్గా చేసేసాను అనమాట, ఎక్కువ హంగు ఆర్భాటం లేకుండా. నెక్స్ట్ ఇప్పుడు మనం fish fry చేసుకుందాము. బాస్మతి రైస్ కడిగైతే పక్కన పెట్టుకున్నాను. హాఫ్ అన్ అవర్ నానాలి కదా బగారన్నానికి. ఈ గ్యాప్లో నేను ఫిష్ వేపుడు అనేది చేస్తున్నాను అనమాట. ఇది మా స్మైలీ కోసం. తను నాటుకోడి ఓన్లీ పులుసే తింటుంది, ముక్కలు తినదు, ఇంకా అందుకని ఫ్రై చేస్తున్నాను అనమాట fish fry. ఈ fish fry కోసం ఒక్క స్పూన్ ఆయిలే వేసాను ప్యాన్ మీద. అండ్ ఇక్కడైతే ముక్కలకి నేను ఏం చేశానంటే ఒక రెండు గంటల ముందు ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా నిమ్మరసం ఇంతవరకు కలిపేసి నానబెట్టేశాను. సింపుల్గా, వా ఎక్కువ ఫిష్లో ఇంకేమి వేయలేదనమాట. టేస్ట్కి సరిపడా అన్ని కొద్ది కొద్ది కొద్దిగా వేసేసి ఇలా నానబెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి, ముక్కలకి బాగా ఆ ఉప్పు కారాలు అవన్నీ కూడా పట్టేస్తాయి కదా. ఇప్పుడు మనం ఏంటంటే స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక్క స్పూన్ ఆయిల్లోనే ఇలా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం అడుగు మందంగా ఉన్న ప్యాన్ అయితే మంచిగా ఇలా ఒక ఐదు నిమిషాలు ఒకవైపు వేయించుకోవాలన్నమాట. ఇంకా స్టవ్ మీద fish fry అవుతుంది కదా, ఒక ఐదు నిమిషాలు అయితే అవి వేయించాలి కాబట్టి ఈ గ్యాప్లో నేనేం చేస్తున్నానంటే మనం చికెన్ కూర వండుకున్నాం కదా, natukodi kura దాన్ని నేను వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ అనేది చేసుకుంటూ ఉన్నాను. ఇలా ఎప్పుడు గిన్నెలు అప్పుడు నేను మంచిగా ఫ్రెష్ బౌల్స్లో ట్రాన్స్ఫర్ చేసుకొని అవన్నీ కూడా సింక్లో వేసేసి ఒక కొన్ని కొన్ని అయినప్పుడు కడిగేసుకుంటూ ఉంటాను అనమాట. ఒకేసారి చాలా అయ్యి మనం పెద్ద పని చేసుకోకుండా. అండ్ ఇక్కడ చూడండి ఫిష్ అయితే మంచిగా ఫ్రై అవుతూ ఉన్నాయి. ఒక ఐదు నిమిషాల తర్వాత మన చిన్నగా ఇలా మనం టర్న్ చేసుకోవాలన్నమాట ఈ ముక్కల్ని. మరీ ఒకే సైడ్ ఎక్కువసేపు ఉంచినా కూడా మరి ఒక సైడే బ్లాక్ అయిపోతాయి కాబట్టి రెండు సైడ్లు తిప్పుకుంటూ ఒక ఐదు నుంచి పది నిమిషాలు ఇలా ఫ్రై చేసామంటే ఒక్క స్పూన్ ఆయిల్ తోటి ఎంత చక్కగా మన ఫిష్ వేపుడు అనేది రెడీ అయిపోయింది. ఇంకా అదైతే పక్కన పెట్టేశాను, స్టవ్ మీద నుంచి తీసేసాను, ఫిష్ అయిపోయింది. ఇప్పుడు బగారన్నము బేసిన్లో వండుతున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే నేను ఇండక్షన్ స్టవ్ కదా వాడుతుంది. మన ముంబై వచ్చాక ఇంకా గ్యాస్ సిలిండర్ తెచ్చుకోలేదు, మూడు నెలలు అయిపోయింది. నాకైతే ఇదే సరిపోతుంది, మంచిగా ఉంది. ఇప్పుడైతే బేసిన్లో నేను ఒక రెండు పెద్ద స్పూన్లంతా నెయ్యి వేశాను. తర్వాత జీడిపప్పు, జిల షాజీరా, రెండు బిర్యానీ ఆకులు, రెండు దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు. ఇంతవరకే, ఎక్కువ మరీ మసాలాలు ఏమి వేయకుండా సింపుల్గా బగారన్నం అయితే చేసేస్తున్నాను. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ని కట్ చేసుకొని సన్నగా పొడుగ్గా ఇంకా అవి కూడా వేసేసాను అనమాట. ఆనియన్స్ మరీ డార్క్ బ్రౌన్ ఏమి అవసరం లేదు మనకి, బిర్యానీ లాగా లైట్గా బ్రౌన్గా వచ్చిన తర్వాత ఒక స్పూను, ఒక మరీ పెద్ద స్పూన్ ఏం కదా, ఒక చిన్న స్పూన్ అంతనే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాను. బగారన్నంలోకి ఎక్కువ మరీ ఓవర్ మసాలా ఉండకూడదు కదా, తక్కువ మసాలాతోటే కుక్ చేస్తాను అనమాట నేను. అండ్ ఇక్కడైతే పుదీనా కొద్దిగా వేసాను అండ్ కొత్తిమీర కూడా కొద్దిగా వేస్తున్నాను. మరీ ఎక్కువ వేస్తే మళ్ళీ చేదు వచ్చేస్తుంది బగారా రైస్లోకి, అందుకని అది కొద్దిగా ఇది కొద్దిగా అనేది వేసేసాను. తర్వాత ఒక హాఫ్ స్పూన్ అంతా గరం మసాలా పొడి వేస్తున్నాను. తర్వాత వచ్చేసి ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలని సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నాను అనమాట. ఇవి వేసేసి తర్వాత కలిపేసామంటే కొంచెం ఈ పచ్చివాసన అదంతా కూడా పోతుందన్నమాట. ఇప్పుడు నేను ఒక గ్లాసుకి గ్లాసున్నరంత కొలత వాటర్ అంతే అనమాట. మీరు ఎన్ని ఏ కొలత తీసుకుంటే అంత, ఒక గ్లాస్ రాస్ రైస్ అయితే ఒక గ్లాసున్నర వాటర్ కొలత అనమాట. ఆ కొలత ప్రకారం నేనైతే ఇక్కడ వాటర్ పోసేసి ఒక స్పూను స్పూనున్నర వరకు సాల్ట్ వేసాను, రుచికి తగినంత వేసేసి ఆ వాటర్ బాయిల్ అవ్వాలి కదా, అదంతా కూడా వాటర్ బాయిల్ అయ్యేలోపు ఈలోపు మనం ఫిష్ వేపుడు చేసుకున్నాం కదా, అదంతా కూడా మళ్ళీ ఇంకొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. మనం ఏదైతే గిన్నెలో వండామో వాటిలోనే ఉంచి తినేటట్టయితే అలా అయినా తినొచ్చు. ఇంకా కిచెన్ నిండా అవే గిన్నెలు అయితే ఇలా చిన్న చిన్న బౌల్స్ బౌల్స్లోకి కొంచెం పని అనుకోకుండా ట్రాన్స్ఫర్ చేసుకున్నామంటే ఇంట్లో వాళ్ళకి లుక్ వైజ్ బాగుంటుంది, మనం డైనింగ్ టేబుల్ మీద అరేంజ్ చేసుకున్నా బాగుంటుంది. ఒళ్ళు కొంచెం బద్ధకం లేకుండా ఇలా చేసుకుంటే ఇల్లు నీట్గా ఉంటుంది, మనకు కూడా తినేటప్పుడు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈలోపు ఇక్కడ చూడండి మన బాస్మతి రైస్ వాటర్ అయ్యి అయితే బాయిల్ అయిపోయాయి. ఇంకా నేను అర్ధగంట ముందు కడిగి పక్కన పెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ని అయితే ఆ వాటర్లోకి వేసేసి ఇంకా ఒక్కసారి ఉప్పు అది చెక్ చేసుకొని మూత పెట్టేసి మనము ఒక పది నుంచి పన్నెండు నిమిషాలు ఉడికిచ్చామంటే రైస్ తొందరగా కుక్ అయిపోతుంది కదా మనకు బాస్మతి రైస్ అనేది. ఇలా అయితే మూత పెట్టేశాను అనమాట.
ఇంకా చూడండి ఈ కిచెన్లో ఇంకా మనకి పని ఉంటూనే ఉంటుంది కదా. మళ్ళీ కొన్ని గిన్నెలు అయిపోయాయి, ఇందాక కొన్ని కడిగేసాను కదా, ఇప్పటి వరకు చేసినవి మళ్ళీ కొన్ని గిన్నెలు వచ్చేసాయి అనమాట. ఇవన్నీ కూడా నేనైతే ఒకసారి కడిగేసుకుంటాను. ఈలోపు చూడండి ఇంకా రైస్ అవుతూనే ఉంది. లాస్ట్కి కిచెన్ అంతా నీట్గా ఉంది. ఇన్ని వంటలు వండాను ఫ్రెండ్స్. ఈ కిచెన్ చూడండి క్లమ్జీగా లేకుండా, ఎక్కువ తక్కువ అంత గందరగోళం లేకుండా సింపుల్గా కిచెన్ సింక్ కూడా ఖాళీగా అసలు ఏం వంట చేసామా అన్నట్టు ఉంటుంది అనమాట. అలా ఉండాలి ఫ్రెండ్స్, ఎప్పుడైనా కూడా కిచెన్ అలా పెట్టుకోండి. తెలియకపోతే చెప్తున్నాను అనమాట యంగర్స్కి, నేను యంగ్ జనరేషన్స్కి. ఇక్కడైతే నాటుకోడి పులుసు అండ్ చేపల వేపుడు అండ్ పచ్చి పులుసు చూస్తున్నారా, నోరు ఊరుతుంది కదా పచ్చి పులుసు. నెక్స్ట్ వచ్చేసి పెరుగు చట్నీ సింపుల్గా చేశాను అనమాట, ఎక్కువ ఏమీ వేయలేదు పెరుగు చట్నీలో. ఆనియన్స్, పచ్చిమిర్చి, జీలకర్ర కొద్దిగా వేసాను, సాల్ట్, కొత్తిమీర, కరివేపాకు వేసాను. అండ్ ఇక్కడ చూడండి బగారన్నం అన్నమాట. ఎంత సింపుల్ వంటలు. అండ్ ఈవినింగ్ డిన్నర్ కోసం మా వాళ్ళకి అప్పుడప్పుడు నేను వారంలో ఒకటి రెండు సార్లు స్పెషల్స్ ఇలా ఈవినింగ్ టైమ్స్ కుక్ చేస్తూ ఉంటాను. ఈలోపు చీకటి పడిపోయింది ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ సెవెన్ అయిపోయింది. బయట చూడండి ముంబైలో లైట్స్ మొత్తం ఇంకా టవర్స్లో వెలుగుతూనే ఉన్నాయన్నమాట. ఇంకా ఈవినింగ్ అయిందంటే ఎక్కడో దుబాయ్లో ఏదో ఫారెన్ కంట్రీలో ఉన్న ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట ఈ టవర్స్ వల్ల. అండ్ చూడండి డిన్నర్కి అయితే ఇంకా మా ఫ్యామిలీకి ఇలా ప్లేట్స్లో అరేంజ్ చేసేసాను. నాటుకోడి కూర, బగారన్నం, ఫిష్ అండ్ ఎగ్ ఇవన్నీ కూడా ఇలా ప్లేట్స్లో అరేంజ్ చేశాను అనమాట. ఈ వ్లాగ్ మొత్తం మీకు పొద్దున్న లేసిన కాంచి ఈవినింగ్ వరకు మేము తింటూనే ఉన్నట్టు కనిపించవచ్చు, బట్ తప్పదు, మనం బతికేదే తినటానికి కదా ఫ్రెండ్స్, ఇంకా తినేదే బ్రతకటానికి అన్నట్టు. ఈరోజు రెసిపీస్ ఎవరికైనా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, బాయ్.